అభివృద్ధి చెందిన దేశాలకు ఎందుకు పోతారు? అమెరికాకి ఎందుకు పోతాడు? లేకపోతే దుబాయ్కి ఎందుకు పోతాడు? ఇంకో దేశం ఎందుకు పోతారు? ఇలాంటి కొడుకు సెక్యులర్ కొజ్జాలు అంటారు లంజ కొడుకులు. మరి అమెరికాలో ఉన్న ప్రజలు కూడా అట్లే అంటారు రా, మా దేశాన్ని క్రిస్టియన్ దేశం చేస్తాం, అమెరికాలో ఒక్క హిందువు నా కొడుకు ఉండొద్దు, నాసాలకి వెళ్ళిపోవాలి, ఇక్కడ IT కంపెనీలో ఒక్క హిందువు నా కొడుకు ఉండకూడదు అంటారు. ప్రతి అమెరికాలో డల్లాస్లో ఎన్ని గుళ్ళు ఉన్నారో లంజ కొడుక? నేను మినియాపోలిస్లో ఉంటా, మినియాపోలిస్లో ఎన్ని గుళ్ళు ఉన్నారో లంజ కొడుక? సాయిబాబాకు గుడి ఉంది, ఇక హిందూ మందిరం ఉంది, బాలాజీకో మందిరం ఉంది, ఇంకా మందిరాలు కట్టుకుంటూనే ఉన్నారు. తెలుగు సంఘం ఉంది, తెలంగాణ సంఘం ఉంది, తమిళ సంఘం ఉంది, నార్త్ ఇండియన్ సంఘం ఉంది. ఎందుకుంటారు అమెరికా లంజ కొడుక? ఇస్కాన్ టెంపుల్ ఆడ వెస్ట్ వర్జీనియాలో పెద్ద గుడి ఉందిరా లంజ కొడుక. మరి వాళ్ళు కూడా అట్లే అంటారు లంజ కొడుక. బ్యాప్స్ టెంపుల్ ఎన్ని ఉన్నాయరా? అట్లాంటాలు ఉంది, న్యూ జెర్సీలు ఉంది, షికాగోలు ఉంది, మొన్న మొన్న ఇస్లామిక్ రాజ్యమైనటువంటి దుబాయ్లో కూడా ఉందిరా లంజ కొడుక. మరి.